బాబాయ్ నమస్తే, ఏం చేస్తుంటారు?
నమస్తే. పొలం పని చేస్తాను.
ఏం చేస్తారు? పొలం పనే. ఇంకా
పొలం పనే చేస్తాం.
ఈ వయసులో కూడా ఏం మరి ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారింది, ఐదు నెలలు అయిపోయింది, ఏమన్నా ఒక్క పని చేశాడంటారా chandrababu naidu?
చేసాడు.
ఏం చేశాడు?
ఎలక్షన్ ముందు నేను ఏడు వేలు ఇస్తాను ఒక నెల. ఇచ్చాడా లేదా మీరు చెప్పండి. అసలు ఇచ్చాడా లేదా?
ఇచ్చాడు, అదొకటి
ఇచ్చాడు. తర్వాత నెల నెల నాలుగు వేలు ఇస్తాడు. ఇచ్చాడా లేదా? ఇస్తున్నాడా లేదా ఇప్పుడు?
ఇస్తున్నాడు,
మరి ఇంకేంటి పరిపాలన? ఏం పరిపాలన తప్పేంది? ఏదో బురద జల్లటం తప్ప ఎదుటి మీద ఏది తప్పు చేసి ఏడేళ్ళు ఇస్తాను నీకుపోతే అబ్జెక్షన్ పెడతా, జగన్ పెడతా, ఇంకో ఎవడైనా అధికారం ఉంది. ఇస్తున్నాడా లేదా? ఇప్పుడు నాలుగేళ్ళు ఇస్తున్నాడా లేదా? ఇస్తున్నాడా లేదా చెప్పండి.
ఇస్తున్నాడు.
మరి ఇంకేంటి చెప్పు.
సూపర్ సిక్స్ అంటూ హామీలు ఇచ్చారు కదా, చాలా ఇచ్చారు కదా.
ఏమి ఇచ్చాడు హామీలు?
ఏ ఫ్రీ బస్ అన్నాడు, ఒక్కొక్కరు పదిహేను వందలు అన్నాడు, పదిహేను వేలు పిల్లలకి ఇస్తా అన్నాడు, రైతులకు ఇరవై వేలు ఇస్తా అన్నాడు. ఈ మరి అన్నీ ఉన్నాయి కదా.
ఉండే సూపర్ సిక్స్ ఉంది. ఇప్పుడు సిలిండర్ ఇస్తున్నాడా లేదా? ఉచిత సిలిండర్లు ఒకదాని పెట్టదా అన్నీ ఒకసారి ఇస్తారండి.
ఇస్తున్నారు ఇస్తున్నారు
మీరు చెప్పండి అధికారులు మీరు. ఇప్పుడు నాలుగు ఐదు సూపర్ సిక్స్ అన్నాడు, ఆరు, ఈ ఆరులో ఒకటి ఇచ్చాడా? పింఛన్ పచ్చి ఫస్ట్ తారీఖు అన్నాడు లేదా? ఇస్తున్నాడా లేదా? ఇస్తున్నాడా లేదండి.
ఇస్తున్నాడు.
మరి ఇచ్చాడు. మరి సిలిండర్, గ్యాస్ సిలిండర్ ఇస్తా అన్నాడు, ఇస్తున్నాడు. అన్ని కాలం ఒకసారి వేయగలదు కదా, ఇస్తానే ఉన్నాడు. ఇంకేమైనా ఒకదాని వన్ బై వన్ ఇస్తానే ఉన్నాడు. ఏదైనా ఎవరు చెప్పమన్నాడు అనధికార పార్టీ వాళ్ళు ఎవరినైనా చెప్పు.
ఏం మరి అసలు ముఖ్యం మరి జగన్మోహన్ రెడ్డి ప్రెస్ ముందుకు వచ్చి మరి అలా ఎలా మాట్లాడుతున్నాడు? అసలు ఏం అమలు చేయట్లేదు, Chandrababu మాట ఇస్తే మడిని తిప్పేస్తాడు అంటున్నారుగా.
అవునయ్యా, నువ్వు నేను మడిని తిప్పుతాను, నువ్వు నేను మడిని తిప్పనన్నావు. ఏది నువ్వు చేసింది? ఏంది? ఒట్టి అవి నొక్కావు, బటన్ నొక్కావు, కళ్ళనీళ్ళు పెట్టి ఆత్మహత్యలు చేస్తున్నారు చదువుకునే విద్యార్థులు. అవునా కాదా?
ఏడ అసలుకి ఆయన విద్యార్థులకు ఉచిత విద్య విద్య అందించారని చెప్పి
అవును, నోటితోటి చెప్పడం కదండి, అది పది మందికి ఉపయోగపెట్టేట్టు ఉండాలి. ఎప్పుడు నేను తొంభై హామీలు ఇస్తా, సూపర్ సిక్స్ అన్నావు. సూపర్ సిక్స్లు ఇప్పుడు రెండు జరిగిపోతానే ఉన్నాయి, ఇంకా నాలుగు జరుగుతాయి. అన్నీ ఒకేసారి ఎవరైనా చేయగలరా చెప్పండి?
విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ వేయకుండా Chandrababu వాళ్ళ జీవితాలతో చెలగాట అల్లాడుతున్నాడు అంటగా
అవునయ్యా, గిట్నాడు ఎన్నో చెబుతుంటాడు, అవన్నీ నిజాలేనా? నువ్వు చేసావు ఆ పని. రిమెంబర్స్ నాలుగు ఇచ్చేదా నలభై నువ్వే మింగేసావు. జనానికి అందరూ తెలుసు, కానీ ఎవరు బయటపడలేక కుక్కుని కుక్కు వాళ్ళ పిల్లలు చచ్చిపోయారు కూడా. చదివి ఆర్థిక పరిస్థితుల్లో చదివి లేక డబ్బులు లేక చచ్చి ఉండారా లేరండి? చచ్చిపోయినాడు ఉండారా లేరా?
ఉన్నారు.
మరి
సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక అసెంబ్లీకి వచ్చి అసెంబ్లీలో తన గళం ఎందుకు వినిపించలేదు అంటారు జగన్మోహన్ రెడ్డి?
అవును, ఆయన ప్రతిపక్ష హోదా లేదు, ప్రతిపక్షం సరిపడిన నెంబర్ సీట్లు కూడా లేవు, అందుకని రాలేకపోయాడు.
ఏం రావాలి కదా అసెంబ్లీకి మరి,
రావాలంటే రాలేట, రాలేకపోతుందా రాలేకపోతున్నాడు.
ఎందుకని?
ఎందుకని ఆయన వీకు. నేను ఇన్ని హామీలు ఇచ్చాను, నేను గెలుస్తాను అనుకున్నాను, గెలవలేకపోయాను, మనస్తాపంతో అట్ట కుంగిపోయాడు.
ఏ ప్రజా సమస్యల మీద ప్రజల మధ్య నుంచి పోరాటం చేస్తా అన్న జగన్మోహన్ రెడ్డి అదే ఆ అసెంబ్లీ సాక్షిగా పోరాటం చేయొచ్చు కదా.
అది ఆయనకే తెలియాల. మనం ఏం చెబుతామండి, ఆయన మనస్తత్వం ఎందుకు అట్ట రాలేకపోతున్నాడు, ఎందుకు అట్ట రాలేదు కూడా ఆయనకే తెలియాలి. మనం చెప్పామనుకో ఏదో చెప్పారని ఎదుటి మీద బుర్ర చెమ్మటం కాదు. అలా ఆయన ఎందుకు లేకపోయి వీక్, అలా ఆయన అడగల.
ఇప్పుడు ఇక్కడ ఇంకో విషయం తీసుకుందాం. మరి మీడియా ముందర పదే పదే మాట్లాడుతున్నారు ఈ YCP నాయకులు, వీళ్ళందరూ అసలుకి ఆంధ్రప్రదేశ్ లో ప్రజాస్వామ్యం కూనీ అయిపోతుంది, ప్రతి ఒక్కళ్ళని అరెస్ట్ చేసేస్తున్నారు, మా నోరు తెరిచి ప్రశ్నిస్తే దాడులు చేస్తున్నారు మా మీద అంటున్నారు. నిజమేనా అది?
నిజమే, ముమ్మాటి నిజమే.
ఎవరు దాడులు చేస్తున్నారు అంటారు వాళ్ళ మీద?
ఎవరు ఎవరు దాడులు చేస్తున్నారు?
TDP వాళ్ళు కొట్టేస్తున్నారంటగా.
TDP వాళ్ళు ఎప్పుడు కొట్టలా, కొట్టింది వాళ్ళు జనాల్ని. పెద్ద నాయకులు కాదు, కార్యకర్తలు కూడా. ఇక్కడ కార్యకర్తలు గెలిచిన రోజే కొట్టారు ఈ ఊళ్ళో.
ఏ ఊళ్ళో కొట్ట గొడవలు జరిగినాయి వాళ్ళు గెలిచినప్పుడు.
మరి జరిగినాయి.
ఏం మరి ఇంతకాలం మరి ఎలా ఉందంటారు? మరి ఎందుకని బయటికి రావట్లేదు ఇలాంటివి?
భయపడి భయపడి
జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అసెంబ్లీకి వస్తాడంటారు ఈసారన్నా?
ఏవో చెప్పలేము. వచ్చేది ఆయనకి తెలియాలి, మనకి ఎట్లా తెలుస్తుంది? ఏదో ఒకటి మనం చెబుతా వస్తాడు అయింది కాదు, వచ్చేది రాంది రావాలా వద్దని ఆయన తెలుసుకోవాలి.
రెండు వేల ఇరవై ఏడులో ముందస్తు ఎన్నికలు వస్తే నేను గెలుస్తాను తప్పకుండా, ఈసారి ప్రజా సమస్యల మీద పోరాటం గట్టిగా ఉండిద్ది నాది అంటున్నాడు కదా.
అవును, ఆయన అనుకుంటున్నాడు, జనం అనుకోవట్లేదు ఆ మాట. ఈ ప్రభుత్వం ఉండాలి, అన్ని మన సౌకర్యంగా ఉంటే ఇంకా సౌకర్యం చేస్తారని ఆశపడుతున్నారు. వాడు ఎన్నో చెప్పేశాడు అవన్నీ. ఒక నేను Chandrababu naidu మూడు వేలు ఇస్తే నేను మూడు వేలు ఇస్తాను అన్నాడు. అన్నాడా లేదు? మీకు కూడా తెలుసు కదా.
అవును అన్నారు,
అవి ఎప్పటికి ఇచ్చాడు? నాలుగు సంవత్సరాలు రెండు వందల యాభై రెండు వందల యాభై ఇస్తే చివరికి ఇచ్చాడు. Chandrababu ఏమన్నా నేను ఏడు వేలు గెలదని ఇస్తాను, ఇచ్చాడా లేదండి? ప్రతి ఫస్ట్ తారీఖు ఇస్తాడు. ఒక నెల ఏడు వేలు ఇచ్చాడు, నాలుగేళ్ళు నాలుగు ఇప్పుడు ఇచ్చుకుంటూ వస్తున్నాడా లేదా? ఇస్తాడా లేదని చెప్పండి.
ఇచ్చేస్తున్నారు.
మరి ఇంకా ఏం చేయండి ఏంది, తప్పేయండి చెప్పండి.
ఆయన ఇంకా చాలా చెబుతున్నాడు కదా, పిల్లలకి ఫీజు రియంబర్స్మెంట్
నేను నిన్న సూపర్ సిక్స్ చెప్పామండి. ఒకేసారి ఏమైనా జరుగుతాయా
ఏం చెయ్యాలంటున్నారు కదా మరి జగన్మోహన్ రెడ్డి చేస్తేనే
అంటాడా? ఏ బొట్టాడు తొంభై అంటాడు. ఇక్కడ అమలు జరిపాడు తెలిసేది నేను ఎప్పుడు. ఇప్పుడు మేము ఉండాము, మేమే ఉండాము, నాలుగేళ్ళు ఎప్పుడు ఫస్ట్ తారీఖు కదా అనుకుంటాం. మరి ఇచ్చేవాడికి కదా కోట్లు కోట్లు అప్పులు తెచ్చే అప్పులు తెచ్చే ఇస్తున్నాడు, ఇస్తున్నాడా లేదా? మరి మరి ఇచ్చినప్పుడు తీసుకుంటున్నాం.
ఇస్తున్నాడు.
ఇంకా దాని మీద వాళ్ళు ప్రశ్న వేసేది ఇక్కడ చెప్పండి.
మరి ఇక్కడ చూస్తే గనక ఈ మహిళలకు ఫ్రీ బస్సు అన్నారు, ఆ ఫ్రీ బస్సు
అవును అన్నారు అన్నారు ఒకదాని బట్టి చెప్తారు అన్నీ ఒకేసారి. ఎన్ని కోట్లు కావాలి చెప్పండి మీరు.
నేనైతే కనుక మొత్తం అమలు చేసిన హామీలన్నీ ఇచ్చేసాను, Chandrababu వచ్చి తన హామీలన్నీ తొంగలో తొక్కేస్తున్నాడు అంటున్నారుగా.
అందుకనే నువ్వు ఒట్టి బట్టల్లోకి జనాన్ని మోసం చేసావు, చదువుకున్న పిల్లల్ని కూడా నాశనం చేసి నీ వల్ల ఆత్మహత్య చేసుకున్నావు. వాడు ఉసురు తగిలిద్దండి ఎప్పటికైనా.
అంతే అంటారు ఇక.
అదే అంట.
ఏం మరి రెండు
వాళ్ళు చచ్చిపోయారా లేదా మీరు చెప్పండి. పిల్లలు వాళ్ళకి ఏమి రెండు మూడు సార్లు డబ్బులు చదువుకోవడానికి వీలేదు, తల్లిదండ్రులు ఆర్థికంగా వీలేకపోయారు. వాళ్ళ పిల్లలు దిక్కు దాసుగా చదువుకొని మన కళ్ళనీళ్ళు పెట్టి ఏడ్చి చచ్చిపోయారు. అవునా కాదా?
అవును, కొన్ని చోట్ల జరిగింది.
మరి కొన్నిసార్లు అనుకోండి, కొన్నిసార్లు జరిగింది లేదా? మరి ఇవన్నీ ఏంటండి? ఇప్పుడు చేసేవాళ్ళ పేర్లు పెట్టం కదండి, చేయలేని వాళ్ళు కలకుండా కూర్చోవాలి, చేస్తే చేయాలి. నువ్వు అనధికారులో కూడా ఇంకా నువ్వు అది చేస్తా ఇది చేస్తా నేను మూడేళ్ళు వచ్చారా. ఇప్పుడు ఇప్పుడు ఒకసారి చూద్దామని అందరూ వేశారు ఓట్లు, ఒకసారి చూస్తే సతకలు పడ్డారు, మళ్ళీ మన నాయకుడు కానీ మళ్ళీ ఓట్లు వేశారు.
ఏ ఒకసారి చూస్తే సతికిల పట్టం కాదు, అదంతా మిషన్ల మేనేజ్మెంట్ మీదే జరుగుతుంది అంటున్నారు.
అవును, నీకు జరిగినప్పుడు మిషన్ మీద జరిగింది నీ పరిపాలన కూడా. నువ్వు ఎట్ట గెలిచా? నువ్వు మిషన్ లేకుండా గెలిచావా చెప్పు.
మిషన్ లేకుండా గెలిచావు నువ్వు, నువ్వు మిషన్ మీద గెలిచావుగా అనొచ్చుగా. మేము కూడా మాటకి మాట కాదు, ఏ జరిగింది జనం అందరూ కళ్ళు చూస్తున్నారు, చెవులతో వింటున్నారు. మనం ఒకరు గొప్పగా చెప్పుకున్నది గొప్ప కాదు, కాదని మన బలహీనత కూడా అది బలహీనత ఉండదండి. అవునా కాదండి?
ఇచ్చిన హామీల్లో వంద శాతం నేను అమలు చేశాను అన్నాడు జగన్మోహన్ రెడ్డి. వంద శాతం అమలు చేస్తే ఆయనకు పదకొండు సీట్లు ఎందుకు వచ్చినాయి అంటారు? వంద శాతం నేను హామీలు అమలు చేశాను అని చెబుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. మరి ఆయన వంద శాతం అమలు చేస్తే పదకొండు సీట్లు రావడానికి గల ప్రధాన కారణం ఏంటి ఆయనకి?
అదే ఆయన అంతరాత్మగా తెలియాలి. నేను తప్పు చేసినా ఆయనకే తెలియాలి. మనం ఏం అనకూడదు. వంద కొంత చేశాడు, మరి నీవెందుకు వెళ్ళలేకపోయావు? నువ్వే తెలుసుకోవాలి. అది నువ్వు ఎక్కడ తప్పు ఉందో నువ్వే చూసుకోవాలి.
ప్రజలు మోసపోయి ఓటేశారు, ఏది గొర్రె ముసుగేసుకున్న పులిని నమ్మారు అన్నట్టు మాట్లాడుతున్నాడు కదా ఆయన, సామెతలు చెబుతున్నాడు కదా.
అదే తప్పు. నువ్వు చేసిన తప్పులకే జనంలో తిరుగుబాటు వచ్చింది. నువ్వు ఇక్కడ రాళ్ళు బాచావు, నీకు ఇక్కడ పొలం ఉందా?
ఇదే ఇక్కడ పొలాల్లోది
మా పొలాలకు వచ్చి రాళ్ళు బాచావు. YS Jagan అన్న రెండు వేలు రెండు వేలు తయారైనట్టు భూరక్ష నాలుగు పదాలు పెట్టి చూడండి, రాళ్ళు పొలం కలిపి రాళ్ళు వేసావు. దేనికి వేసావు? మమ్మల్ని మోసం చేసి మమ్మల్ని పిండి పిప్పి చేయడానికి చేసావు. దేవుడు అందుకని అందు కరుణించి ఎవరైతే మంచి నాయకులను ఎన్నుకొని ఓట్లేసి గెలిపించి పరిపాలన చేస్తున్నాడు.
ఆ రాళ్లే దెబ్బ కొట్టినాయి అంటారు.
రాళ్లే కాదు, ఇంకా సమస్యలు చెప్పాలంటే చాలా ఉంటాయి. మనం చెప్పేంత నాయకులు కాదు, కళ్ళకు కనపడేది నేను చెబుతున్నానండి.
ఓకే, మళ్ళీ వస్తాను అంటున్నాడుగా, ఇక్కడ రా వచ్చే అవకాశం లేదంటారు.
రావులు పట్టి మడిసి ఓడిపోయినాడు కూర్చోడు. ఇప్పుడు పొలం ఏడు పండలేదండి, మరి ఎంత మటుకు మనం కూర్చుంటాం సతకలు పడి మళ్ళీ ఏదో కొత్త వంగడాలు వేసి పండించి మన పొట్ట గడవాలి కదండి ముందు.
గడవాలిగా
సంపాదన సంగతి దేవుడి గారికి, కోట్లు జావాలి లేకపోయినా పర్లేదు, మేళ్ళ మిద్దె లేకపోయినా భోగాలుగా. మరి దానికోసం మళ్ళీ ఏదో ఈ వంగడగా ఇంకో వంగడ వేసాను, బతకడానికి ముద్ద కోసం సరే ఏదో ఒకటి చేయాలి కదండి.
అంటే బతకడానికి మాట్లాడుతున్నాడు అంటారు, పార్టీని బతికించుకోవడానికి మాట్లాడుతున్నాడు అంటారు,
ఎవరు పార్టీని బతికించుకోవడం కాదు, యువతలో ఇంకా ఓడిపోయినా కూడా నేనే గొప్ప అని చెప్పుకోవడం కోసం చేస్తాడు ఈ మాటలు.
అంతే అంటారు.
అవును.
ఓకే బాబాయ్, అయితే.
అది కానీ.